చదవకుండా ఉండాలి. అంతేగాని ఆ మహనీయుడు ఏవైతే చెప్పిపోయాడో, మహనీయుడు అని ఎందుకు అంటున్నామంటే ఆయన ఆత్మగౌరవ ద్రవిడ ఉద్యమము ఒక్క తమిళనాడు ప్రాంతానికే పరిమితం కాలేదు, అది దేశవ్యాప్తమైంది, ఖండాంతరాలకు కూడా వ్యాపించింది. అందుకే యునెస్కో ఆయనను గుర్తించి తూర్పు దక్షిణ ఆసియా ప్రాంతపు సోక్రటీస్ అని ప్రశంసాపత్రం ఇచ్చింది యునెస్కో. సో అట్లాంటి వాడు మహనీయుడు కాకుండా ఎలా ఉంటాడు? అందువల్ల కోర్టు కూడా వాటన్నిటినీ పరిగణనలోకి తీసుకుని ఆ మాటలు అలాగే ఉంచాలి అని తీర్పు చెప్పింది. ఇకపోతే ఇందాక నేను అన్నాను, దేవుడికి సూటిగా పెరియార్ 15 ప్రశ్నలు సంధించాడు. ఆ ప్రశ్నలు ఏమిటో మీకు చదివి వినిపిస్తాను. 1, నువ్వేమైనా పిరికివాడివా? ఎవరికీ కనబడకుండా ఎందుకు దాక్కుంటావు? ఎవరి ముందుకు ఎందుకు రావు? రెండో ప్రశ్న, రాత్రింబవళ్ళు పూజలు అర్చనలు చేయించుకుంటూ ఉంటావు, పొగిడించుకోవటం అంటే నీకు అంత ఇష్టమా? మూడో ప్రశ్న, ఏ నీకు అంత ఆకలిగా ఉంటుందా? జనాల నుండి ఎప్పుడు మిఠాయిలు, పాయసం, పాలు, నెయ్యి, నూనె అన్నీ స్వీకరిస్తూనే ఉంటావు. నాలుగో ప్రశ్న, నువ్వేమైనా మాంసాహారివా? నోరు లేని పశువుల్ని, పక్షుల్ని ఎప్పుడు బలి కోరుతూ ఉంటావు, రక్తాలు పారిస్తూ ఉంటావు, నీ మాంసాహారానికి అద్దు అదుపు ఏమీ లేదా అని ప్రశ్నించారు. ఇంకా ఐదో ప్రశ్నలో ఆయన ఇలా అడిగారు, నువ్వేమైనా బంగారం వ్యాపారం చేస్తున్నావా? నీ గుళ్ళలో ఎక్కడికక్కడ వెండి బంగారాలు ఎక్కడ దొరికితే అక్కడ నొక్కేస్తావు. నీ గుళ్ళలోనే బంగారు వెండి అంతా ఎందుకు ఎక్కువగా ఉంటుంది? నువ్వేమన్నా బంగారు వ్యాపారమా నీది అని అడిగారు. ఇంకొక ప్రశ్న చాలా భయంకరమైన ప్రశ్న ఇది, నెంబర్ 6వ ప్రశ్న, నువ్వేమైనా వ్యభిచారివా? ఆలయాల్లో దేవదాసీలను ఉంచుకుంటావు. దేవదాసి వ్యవస్థ ఎంత నికృష్టమైందో మనకు తెలుసు, అందువల్ల ఆ విషయాన్ని కూడా ఆయన ఎత్తారు. దేవదాసీలను ఎందుకు ఉంచుకుంటావు, ఏమన్నా వ్యభిచారివా నువ్వు? ఏడో ప్రశ్న, ఇంత బలహీనుడివా? నీ ఎదుట రోజు సమాజంలో జరుగుతున్న రేపులు, శారీరక హింసలు ఆపలేకపోతున్నావు, నువ్వు దేవుడు ఎట్లా అయ్యావయ్యా అని దాని అంతరార్థం.
ఎనిమిదో ప్రశ్న, నువ్వేమైనా మూర్ఖుడివా? ప్రపంచంలో ఇంత పేదరికం ఉంటే, సమయానికి ఇంత ముద్ద దొరకని పేదలుంటే, అన్నీ చూస్తూ కూడా అన్నం, పాలు, నెయ్యి, నూనె అన్నిటికీ అన్ని నదుల్లో పారబోయిస్తావెందుకు? ప్రశ్న 8. తొమ్మిదో ప్రశ్న, నువ్వేమైనా చెవిటివాడివా? అకారణంగా చనిపోతున్న మనుషుల ఆర్తనాదాలు వినలేవా? బలాత్కారానికి గురవుతున్న పసికూనల ఏడ్పులు, పెడబొబ్బలు వినిపించటం లేదా? నువ్వేమైనా చెవిటివాడివా? 10వ ప్రశ్న, నువ్వేమైనా గుడ్డివాడివా? రోజు ఇన్నిన్ని అపరాధాలు జరుగుతూ ఉంటే నీ ఎదుట సమాజంలో నీకేమీ కనిపించటం లేదా? వీటిని ఉద్ధరిద్దాం, వీటిని బాగు చేద్దామని నీకు అనిపించటం లేదా? ఇంకా నువ్వు దేవుడు ఎట్లా అయ్యావు? 11వ ప్రశ్న, నువ్వేమైనా ఉగ్రవాదులతో కుమ్మక్కయ్యావా? ధర్మం పేరుతో ప్రతిరోజు లక్షల మందిని చంపిస్తున్నావు. నువ్వేమైనా ఉగ్రవాదివా లేక ఉగ్రవాదులతో, టెర్రరిస్టులతో నీకేమైనా లోపాయకారి ఒప్పందాలు ఉన్నాయా అని పెరియార్ దేవుణ్ణి ప్రశ్నించాడు. 12వ ప్రశ్న, నువ్వు ఉన్మాదివా లేక ఉగ్రవాదివా? నిన్ను చూసి అందరూ భయపడాలని ఏమన్నా కోరుకుంటున్నావా? ఎందుకు ఇలాంటి పనులు చేస్తున్నావు? 13వ ప్రశ్న, నువ్వేమైనా మాటలు రాని మూగవాడివా? ఏ విషయం గురించి ఒక్క మాట కూడా మాట్లాడవు, దేనికి ఒక్క సమాధానం చెప్పవు. కోట్ల కోట్ల మంది లక్షల లక్షల ప్రశ్నలు గుప్పిస్తున్నారే, నీకు వినబడవు, కనబడవు, వాటిని సవరిద్దామన్న బుద్ధి జ్ఞానం నీకుండవు అని ఆయన తన ఆవేదనను వ్యక్తం చేశాడు ఆ ప్రశ్నలో. చివరి ప్రశ్న చూడండి, 15, నువ్వెంత మూర్ఖుడివో ఇక్కడే తెలుస్తుంది. అసలు నీ అస్తిత్వాన్నే ఒప్పుకోని మాలాంటి నాస్తికుల్ని ఎందుకు పుట్టించావు? మాతో నానా విధాలుగా ఎందుకు తిట్లు తింటున్నావు? మాతో రకరకాల విమర్శలు ఎందుకు చేయించుకుంటున్నావు? ఇవి ఈ 15 పెరియార్ దేవుడికి సంధించిన ప్రశ్నలు. పెరియార్ బతికి ఉన్న కాలం నుండి ఈనాటి వరకు దేవుడు ఎలాగూ సమాధానం చెప్పలేడు, మనకు తెలుసా విషయం. దేవుడు లేడని కదా పెరియార్ వాదన. లేని దేవుడికి మీరు ఇవన్నీ ఎందుకు చేస్తున్నారని ఆయన ఆవేదన పడుతూ, సరే దేవుడు ఉంటే నేను కొన్ని ప్రశ్నలు వేస్తా, ఆయన సమాధానం ఇవ్వమను అని ఈ 15 ప్రశ్నలు వేశాడు. ఆయన ఎట్లాగూ దేవుడు అనేవాడు సమాధానం ఇవ్వలేడు. కానీ దేవుడి వకాల్తా పుచ్చుకొని వాదించే వాళ్ళు ఉంటారు కదా, మరి వాళ్ళైనా ఈ రోజు వరకు ఎవడు సమాధానం ఇవ్వలేదు. పెరియార్ సంధించిన ప్రశ్నల్లో నిజం ఉందా లేదా అనేది ఆలోచించుకోవాలి, వాటికి సమాధానాలు వెతికే ప్రయత్నం చెయ్యాలి. లేదా బూజుబట్టిన మన బుద్ధిని, భావజాలాన్ని మార్చుకోవాల్సిన అవసరం ఉంది అని అన్న గ్రహించుకోవాలి. అంతేగాని ఇలాంటి ప్రశ్నలు ఎత్తిన వాళ్లను బూతులు తిడతాం, దాడు.